నాలుగవ శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్లోన్స్పేట, నెల్లూరు నందు కొల్హాపురి మహాలక్ష్మి అమ్మవారి పేరుతో పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిపించడం జరిగింది. ఈ యొక్క పూజా కార్యక్రమం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమానికి సుమారు 600 మందికి పైచిలుకు పూజా కార్యక్రమంలో కూర్చొని అమ్మవారి దగ్గర వారి యొక్క మొక్కులని తీర్చుకున్నారు. అలాగే మరి ఈ యొక్క 600 మందికి కూడా ఈ మహిళా విభాగం ఆర్యవైశ్య సంఘం వారు ప్రతి ఒక్కరికి కూడా పూజలో కూర్చున్న వారికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పూజలో కూర్చున్న వారికైతేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకైతేనేమి, అమ్మవారి దర్శనార్థం వచ్చినటువంటి వారికైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా 1000 జాకెట్లు, 1008 జాకెట్లు వారు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి పేరు మీద వాళ్ళ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అమ్మవారి దగ్గర పూజ చేయించి ఆ యొక్క జాకెట్లని ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. మరి ఈ మహిళా విభాగం వారు ఇంత పెద్ద కార్యక్రమం మేము ఊహించలేదు చేస్తారని, ఇంత అద్భుతంగా జరుగుతుందని కూడా మేము ఊహించలేదు. మరి అమ్మవారి అదృష్టం, అమ్మవారి కృపా కటాక్షములు మహిళా సంఘంలో మరి వాళ్ళ ప్రెసిడెంట్, అధ్యక్షులు, కార్యదర్శి, ట్రెజరర్లు మరియు కమిటీ మెంబర్లు అందరూ కూడా, వారి కుటుంబ సభ్యులందరూ కూడా అష్టైశ్వర్యంలో ఆయుర ఆరోగ్యంతో అమ్మవారి ఆశీస్సులతో ఉండాలని చెప్పి, వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి అమ్మవారిని మేము కూడా వేడుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో మా కమిటీ సభ్యులు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఎక్కడ ఏ ఒడిదుడుకులు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా అన్ని సౌమ్యంగా ప్రశాంతంగా జరిగిపోయినాయి. ఇంతమంది రావడం ఈరోజు చాలా గొప్ప విశేషం.
ఎప్పుడు కూడా ఈ పూజా కార్యక్రమంలో 300 నుంచి 400కు మించి పాల్గొనలేదు. ఈసారి 600 పైచిలుకు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఘనత మహిళా విభాగం వారికి దక్కుతుంది. కాబట్టి వారికి మేము ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, నా పేరు సేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి, నా తరఫున ఈ టెంపుల్లో ఉన్నటువంటి కమిటీ గౌరవాధ్యక్షులు కొండా ప్రవీణ్ గారి తరఫున, చైర్మన్ కోట గురుబ్రహ్మం గారి తరఫున, గౌరవాధ్యక్షులు ఎంపీ ఆంజనేయులు గారి తరఫున మరియు కమిటీ సభ్యులందరికీ తరఫున వారికి, మహిళా విభాగం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా బాగా గొప్పగా చేయాలని, ఆ అమ్మవారు వారికి ఆ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. వచ్చే మంగళవారం రోజు లాస్ట్ మంగళవారం అవుతుంది. మరి ఈ లాస్ట్ మంగళవారం రోజున ఈ యొక్క ఆర్గనైజింగు సీతిరాల పద్మావతి గారు, పిండి వెంకటలక్ష్మి గారు, వారి బృందం వారిచే మంగళవారం రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది.
దీపిక ఎక్కడుంది?
ఈ కార్యక్రమంలో 108 చీరలతో అమ్మవారిని అలంకారం చేసి, ఆ అలంకారం చేసినటువంటి చీరలు మళ్ళీ ఎవరైతే చీరలు అమ్మవారికి ఇచ్చి రసీదు పొందుతారో వారికి మళ్ళీ అమ్మవారి తరఫున గిఫ్ట్గా ఇవ్వబడుతున్నాయి. ఎవరిచ్చిన చీరలు వారికే ఇస్తారు. మీరు ఎంత కాస్ట్లీ చీరలు తెచ్చుకున్నా కూడా ఇబ్బంది లేదు, మీ పేరు రాసి పెడతారు. ఎవరైనా సరే అమ్మవారి అలంకారానికి చీరలు ఇవ్వదలుచుకున్న వారు దేవాలయంలో, టెంపుల్లో స్టాఫ్ ఉంటారు. వారి దగ్గర ఆ చీరనిచ్చి మీరు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాము. మరి ఈ రేపు మంగళవారం, లాస్ట్ మంగళవారం ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాం.
1008 108 సహస్రనామ అష్టోత్తర పూజ అమ్మవారికి జాకెట్లతో జరపాలని సంకల్పించాము. అదైనందున అమ్మవారికి కుబేర కుంకుమతో అలంకారము చేసి నాలుగో శుక్రవారం కొల్హాపురి మహాలక్ష్మి సహస్రనామ పూజ, జాకెట్లు, అది అమ్మవారి అలంకారం, కుబేర కుంకుమ అలంకారము. నిజంగా నేను ఫస్ట్ టైం ఈ మందిరంలో ఇంత బాగా జరుగుతూ ఉన్న ఈ పూజలన్నీ నేను ఎప్పుడూ కూడా కలవలేదండి. ఈరోజు ఇంత వైభవంగా జరిగింది అంటే నాకు నోటి మాట కూడా రావట్లేదు. చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా భోజన వసతి, 600 మందికి భోజన వసతి కల్పించాము. పూజలో 650 మంది దాకా పూజలో కూర్చున్నారు. ప్రతి ఒక్కరికి మేము పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ పసుంకము, పూజ చేసిన అన్ని జాకెట్లు కూడా అందరికీ ఇచ్చామండి. 10-11 మందికి అమ్మవారి ఆశీస్సులతో చీరలు పంచామండి మేము ఇక్కడ.
డిప్పు లక్కీ డిప్పుగా తీసి 11 మందికి చీరలు ఇచ్చాము. మిగతా పూజలో పాల్గొనకుండా బయట అమ్మవారి దర్శనానికి వచ్చిన 300 మందికి కూడా మేము జాకెట్లు ఇచ్చామండి పసంతము అమ్మవారికి. నిజంగా మా యూనిట్ వాళ్ళ అందరికీ, మా ఫ్రెండ్స్కి, అందరూ ఈ గుడి కమిటీ అయ్యవారు కానీ అందరూ కూడా చాలా చాలా కోఆపరేషన్ చేశారు. చాలా బాగా జరిగింది. నిజంగా నాకు ఆనందంతో కళ్ళనీళ్ళు కూడా పడుతున్నాయి. దండం పెట్టుకుంటున్నాను కమిటీ వాళ్ళకి కానీ అయ్యవారికి కానీ అందరూ సహకరించారు. ఏదన్నా మా వల్ల పొరపాటుగా జరుగుంటే మాత్రం క్షమించవలసిందిగా కూడా కోరుచున్నాను, అన్నిదా భావిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి. ఇలా మా అర్బన్ ఆర్యవైశ్య తరపున ఇక్కడ మేము అప్పుడప్పుడు కూడా ఏదో ఒక కార్యక్రమాలు చేయాలని సంకల్పించామండి. ఫస్ట్ టైము ఇంత సక్సెస్ జరిగినందుకు మాత్రము చాలా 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 సంతోషంగా ఉంది. జై వాసవి, జై వాసవి.